శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. వేద పండితులకు, విద్య నేర్పినటువంటి గురువులకు శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియో చూసి. సో 1వ స్థానం నుంచి 12వ స్థానం వరకు రాశి చక్రంలో బంధువులు ఎలా ఉంటారో చూద్దాం. సో 1వ స్థానం మనకు ఏవేవి విషయాలు తెలియజేస్తుందంటే, జాతకుడు యొక్క విషయాలు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరుగుతున్నాడు, సో జాతకుడు హైట్ ఎంత, వెయిట్ ఎంత మొదలగు విషయాలు తెలుస్తాయి. సో అలాగే ఇక్కడ రెండవ కోడలు, తల్లి యొక్క తండ్రి, పెద్ద కొడుకు యొక్క పెద్ద బావమరిది. రెండవ స్థానంకి వచ్చేటప్పటికి వియ్యపురాలు, పెదనాన్న భార్య అంటే పెద్దమ్మ, భార్య మృతి, తమ్ముడి కష్టాలు, జైలు శిక్ష, తల్లి యొక్క అన్నగారు అంటే మేనమామ. మూడవ స్థానంలో మనకు చెల్లెలు, తమ్ముడు, అక్క కొడుకు లేదా కూతురు. నాలుగో స్థానంలో మనకు కొడుకు, పిన్న తండ్రి అంటే బాబాయ్, తల్లి మామగారు. ఐదవ స్థానంలో మనకు ప్రథమ సంతానం, వదిన, తండ్రి మృతి. ఆరులో తల్లి, తమ్ముడు, సవతల్లి, పిన్ని, పిన్న తండ్రి భార్య, మేనత్త భర్త. ఏడులో భార్య, తమ్ముడి మొదటి సంతానం, కొడుకు కానీ కూతురు కానీ, తండ్రి, తాత, మేనల్లుడు, రెండవ సంతానం. అష్టమంలో వదిన గారి తల్లి, అక్కగారి పెద్దన్నయ్య, పెదనాన్న, బియ్యంకుడు ఎనిమిదవ స్థానం. తొమ్మిదిలో బావమరిది, తమ్ముడి రెండవ సంతానం, మనవడు, తమ్ముడు భార్య, భార్య చెల్లెలు, రెండవ భార్య. 10వ హౌస్లో 10th house నుంచి మనకు తండ్రి, అత్తగారు, మేనమామ కూతురు. 11వ ఇంట్లో మనకు తల్లి డెత్, మూడవ భార్య, రెండవ బామర్ది, మొదటి కోడలు, అక్క లేదా అన్నయ్య. 12వ స్థానం నుంచి పెద్ద తండ్రి కొడుకు, అత్తగారి చెల్లెలు, మేనమామ భార్య, మేనత్త పినతండ్రి.
సో ఈ విధంగా మనము ఈ రిలేషన్స్ ఉపయోగించి మన జన్మ జాతకంలో మనకు వచ్చేటటువంటి బంధువులు, మనకున్నటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి బంధువులు, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు, వాళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీలు, సో వాళ్ళ మరణం ఎలా ఉంటుంది, సో ఇవన్నీ కూడా మనం విశ్లేషించొద్దు, విశ్లేషణ చేయవచ్చు. సో వాటి యొక్క విశ్లేషణ కూడా మనం తదుపరి వీడియోలో డిస్కస్ చేద్దాం. స్వస్తి.